ఈ రోజు అయితే మంగళసూత్రం వేసుకొని స్కూల్కి వెళ్దామని గట్టిగా డిసైడ్ అయ్యాను. ఊరికనే ఫ్రెండ్స్ దగ్గర షో ఆఫ్ ఇవ్వడానికి అయితే వేసుకెళ్ళట్లేదు. marriage అనేది ఈ రోజు మా స్కూల్లో టాపిక్ అనమాట. దాని మీద ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నాను నేను. మా క్లాస్లో చాలా మంది చాలా చాలా డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఉన్నారు. ఎవరు ఇండియన్స్ లేరు కదా, వాళ్ళకి మన పద్ధతులు అవి తెలియదు. మన ఇండియన్ ట్రెడిషన్ అండ్ marriage యొక్క గొప్పతనం కోసం నేను జర్మనీలో మాట్లాడాలి ఈ రోజు క్లాస్లోని. అండ్ ఆ టాపిక్ లో మాట్లాడేటప్పుడు మంగళసూత్ర కోసం కూడా చెప్పాలి కాబట్టి నేను అది వాళ్ళకి డైరెక్ట్ గా చూపిస్తే అర్థమవుతుంది కదా అని నేను స్కూల్కి అయితే వేసుకెళ్తున్నాను అనమాట. నా దగ్గర marriage ఆల్బమ్ ఉండుంటే ఖచ్చితంగా తీసుకెళ్లి మన పద్ధతులన్నీ కూడా ఇంకా క్లియర్ గా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చూపించి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని. నా దగ్గర ఉన్నదల్లా ఈ తాళిబొట్టు అండ్ సింధూరం అనమాట. ఆ రెండు పెట్టుకొని వెళ్ళి కంపల్సరీగా దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయాలని అయితే ఈ రోజు డిసైడ్ అయిపోయాను. ప్రెజెంటేషన్ ఇచ్చినప్పుడు వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, కానీ మా సార్ ఆ మంగళసూత్రాన్ని క్లాస్ అందరికీ ఒక వింతగా చూపిస్తే మాత్రం చాలా ఆనందం అనిపించింది నాకు. అందరూ వాళ్ళ వాళ్ళ పెళ్లిళ్ళ కోసం రెండు మూడు నిమిషాలు మాట్లాడితే నేను మాత్రం కనీసం ఒక ఆరు నిమిషాలైనా మాట్లాడుంటాను. నేనైతే వాళ్ళకి చెప్పా మా పెళ్ళిళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కనీసం ఒక రెండు మూడు గంటలు టైం పడుతుందని. ఇండియన్ ట్రెడిషన్స్ కోసం మాట్లాడుకుంటూ క్లాస్ అంతా కూడా ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేశాము. మొదటిసారి అప్పడాల్ని ఆయిల్లో వేయించకుండా ఇలా ఓవెన్లో పెట్టి ట్రై చేశాను. ప్లాన్ అయితే సక్సెస్ అయింది. ఇంకా ఆయిల్లో వేయించే పనే లేదు అసలు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.